జై శ్రీరామ్. మేము ఇరవై ఏళ్ళ నుంచి ఈ కళ్యాణంలో పాల్గొంటున్నామండి. ఇక్కడ మేము ఈ ఎదురింట్లోనే ఉండేవాళ్ళమి. అప్పుడు అసలు కళ్యాణం చేస్తుంటే ఇలాంటి పద్ధతి కూడా ఉంటుందా అనేది మాకు చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడు గుళ్ళో పంతులు గారు చేస్తారు, మనం డబ్బులు కడతాం, కూర్చొని దండం పెట్టుకుంటాం, ప్రసాదం ఇస్తారు, తినేసి వస్తాం. కానీ ఇక్కడ అన్ని ఏర్పాటు చేసుకొని మా అమ్మగారు వాళ్ళు అయితే ఇంక పిల్లల పెళ్ళిళ్ళు కూడా చాలా సులువుగా చేసేస్తారు. దేవుడి పెళ్ళికి ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నావు, హోమం దగ్గర నుంచి గోపూజ దగ్గర నుంచి అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తాము. చాలా తృప్తిగా అనిపిస్తుంది అండి.
సో నెక్స్ట్ రాబోయే జనరేషన్ మనం ఎలాంటి మెసేజ్ ఇవ్వచ్చు?
అంటే మన హిందుత్వం అనేది నిలబడాలి అంటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలండి. అప్పుడు మాత్రమే మన హిందుత్వం అనేది నిలబడుతుంది. భావితరాలకి అందజేయాలంటే ఇగో పిల్లలు కూడా తీసుకొచ్చి మరి వాళ్ళు ప్రతి సంవత్సరం ఇప్పుడు బెంగళూరులో ఉంటుంది పాప, అక్కడి నుంచి వచ్చి మరీ పార్టిసిపేట్ చేయడానికి స్పెషల్గా వచ్చిందనమాట. మేము ఎప్పుడు మిస్ అవ్వకుండా కంపల్సరీ అటెండ్ అవుతాం.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మేడం?
ట్వంటీ ఇయర్స్ అయింది.
సనాతన ధర్మాన్ని రక్షించాలి.
రక్షించండి,
ప్రతి ఒక్కరు కూడా దీని గురించి పాటించాలి. సనాతన ధర్మాన్ని పాటించి మన భారతీయ సంస్కృతిని తెలియజేయాలి అందరికీ.
నిలబెట్టాలి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది మన కమిటీ వాళ్ళు ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి శ్రీరామనవమి. మేము ముఖ్యంగా ఇది నాలుగో ఏట మేము శ్రీరామనవమి కలిసి చేసుకోవడం. ఇదేంటంటే ప్రీవియస్ జనరేషన్తో పాటు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కూడా మన ఈ ధర్మం ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ జనరేషన్ కూడా తీసుకెళ్ళడం, వాళ్ళ విశిష్టత, రామాయణ విశిష్టత అంటే ఓన్లీ దేవుడు ధర్మం అనే కాకుండా దాని వెనకాల ఉన్న గొప్పతనం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్పేలా చేయడము అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కమిటీ వాళ్ళు ఇలాగే సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నానండి. మేము కూడా దాంట్లో పార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
యాక్చువల్గా పండగ అంటే ఎవరింట్లో వాళ్ళని చేసుకుంటాం, ఇలా అందరం కలిసి చేసుకోవాలి అనిపిస్తుంది.
అవును, ఇలా సామూహికంగా చేయడం వల్ల ఏంటంటే ఇంకా మనకి జనరల్ ఇంగ్లీష్లో వైబ్ అంటారు కదా, అలా మనం పాజిటివ్ వైబ్ అనమాట దేవుడికి.
పాజిటివ్ వైబ్.
అలాగే పరిచయాలు పెరగడము, సో సోషలైజ్ అవ్వడము అనేది నెక్స్ట్ మన పిల్లలకు కూడా మనం ఇండైరెక్ట్గా నేర్పిస్తున్నట్టేనండి. అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది చాలా ఆనందం, చాలా హ్యాపీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు అనురాధ అండి. నేను సనత్ నగర్లో ఉంటున్నాను సిక్స్ ఇయర్స్ నుండి. ఈ గ్రౌండ్ నేను సనత్ నగర్ గ్రౌండ్ వన్లో ఉంటాను, ఈ టూది. ఇక్కడికి నేను ఫోర్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి వస్తున్నాను. అసలు ఎట్లా అంటే భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం ఎట్లా జరుగుతుందో సేమ్ అట్లానే ఇక్కడ కూడాను సనత్ నగర్ గ్రౌండ్లో భద్రాచలంకి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ కూడా చేస్తున్నారు. ఒక టూ థౌజండ్ మెంబర్స్ వరకు అటెండ్ అవుతారు. చాలా ఘనంగా ఉత్సవాలను చేస్తున్నారు.
అందరూ కూడా భక్తులందరూ ఎంతోమంది పాల్గొంటూ ఉంటారు. ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణాన్ని వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి యొక్క జీవితాలను ధన్యం గావించుకుంటూ ఉంటారు.
ప్రొద్దున్నే కార్యక్రమాలు గోపూజ మరియు హోమము, అభిషేకము మరియు కళ్యాణము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ఇక్కడ జరుగుతాయి. ప్రతిసారి కూడా చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ జరపడం ఆనవాయితీగా వస్తూ ఉంది భగత్ సింగ్ పార్క్లో.
ఇక్కడేమో సనత్ నగర్లో, మన సనత్ నగర్లో డెబ్బై నైన్టీన్ సెవెంటీ టూ సెవెంటీ నుండి సెవెంటీ టూ నుండి ఇది మొదలు పెట్టారు. కానీ మేము ఇక్కడ షిఫ్ట్ అయింది నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్లో. దాని తర్వాత మనము ఈ కమిటీ దగ్గర నుండి చాలా మనము నేర్చుకున్నాము. రోజు ఎవరి సంవత్సరం ఇది జరుపుతూ ఉంటారు కాబట్టి మేము చాలా భక్తి భావనతో ఇక్కడ వచ్చి దేవుడికి మంచిగా మొక్కి మేము ఇక్కడ ఆశీస్సులు తీసుకుంటూ ఉంటాము. ఈ ప్రజలందరూ హాయిగా దర్శనం చేసుకొని మంచి ప్రసాదం తీసుకొని చక్కగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇవి మనం ప్రతి సంవత్సరము ఎన్నో చోట్ల జరుపుతారు, కానీ మా దగ్గర జరిపినట్టు ఇక్కడ ఇటువంటి ఎక్కడ ఉండదు. మేమేంటంటే ప్రసాదంలో కూడా మంచి ఇవ్వాలనే చూస్తాము. ప్లస్ ఇక్కడ భక్తి భావనతో చాలామంది వస్తూ ఉంటారు.
సనత్ నగర్ గ్రౌండ్లు, భగత్ సింగ్ గ్రౌండ్లు అందరూ ఇంతమంది వచ్చి ఇది చేసి శ్రీరాముడు కళ్యాణం చేసుకొని శ్రీరామనవమి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ సీతారాముల కళ్యాణం చేయించుకుంటున్నామండి. మాకంతా మంచిగా జరుగుతుంది.
ఎలా అనిపిస్తుంది అంటే పండగ మన ఇంట్లో మనం కాకుండా అందరితో కలిసి చేసుకోవడం?
ఇది మేము మా స్వతహాగా మేము చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా సంతోషంగా ఉంటుందండి మాకు ఎప్పుడు.
ఈ జనరేషన్ అంతా పండగలు మర్చిపోతున్నారు కదా, ఇట్లా చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఆ, అంటే ఇలా చేసాను, మాకు ఇంట్లో పెళ్లిలానే ఉంటుంది. ఒక మొత్తం ఈ శ్రీరామనవమి రోజునైతే మాకు ఇంట్లో పెళ్లిలానే అనిపిస్తుంది. ఇంట్లో మంగళ వాయిద్యాల దగ్గర నుంచి మేము ఇంట్లో నుంచి అంత తీసుకొని వస్తాము.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మేడం?
మేము ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి.
సో ఎలా అనిపిస్తుంది ఇలా కలిసి?
చాలా బాగా అనిపిస్తుంది అండి మాకు. ఇట్లా చేస్తేనే చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఈ వెళ్ళి కూర్చొని అలా చూస్తే మాకు అలా అనిపించలేదు, మాకు ఇట్లా చేస్తేనే చాలా తృప్తిగా అనిపిస్తుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.